గత 20 రోజులుగా మాకు న్యాయం చేయాలి, మా కుటుంబ పోషణ ఇబ్బందిగా ఉంది, తెలంగాణ ప్రభుత్వంతో సరిసమానంగా మీరు జీతం ఇస్తారని హామీ ఇచ్చారని ప్రభుత్వాన్ని ప్రాధేయపడుతున్నటువంటి అంగన్వాడీలపై ఈ రోజున మంత్రులతో సహా మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి వారిని బెదిరిస్తూ మిమ్మల్ని రద్దు చేస్తాం, మీ ఉద్యోగాలు తీస్తామని బెదిరిస్తూ ఈ రోజున ఏకంగా ఎస్మా చట్టాన్ని ప్రయోగించారు వారిపై. ఇది చాలా దుర్మార్గం. janasena party తరఫున ఈ ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు కానివ్వండి, ఆయాలు కానివ్వండి, చాలా పేద కుటుంబం నుంచి వచ్చిన వారు, పేద విద్యార్థులకు చదువు చెప్తూ మీరు ఇచ్చేటువంటి ఒక్కొక్క విద్యార్థికి అర్ధ రూపాయితో భోజనం పెట్టేటువంటి మహాతల్లులు వారు. వారిని ఇబ్బంది పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి కానివ్వండి, వాళ్ళ ఎమ్మెల్యేలు కానివ్వండి, వాళ్ళ మంత్రులు కానివ్వండి, వాళ్ళ ప్రభుత్వానికి తప్పనిసరిగా ఆడవారి ఉసురు తగులుద్ది. మీరు ఎక్కడ గంగలో కలిసిపోవడం ఖాయమని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే కోరుతా ఉన్నాం, మీ యొక్క పాలనలో ప్రతి వర్గం వారు, మున్సిపల్ కార్మికులు కానివ్వండి, సర్వశిక్ష అభియాన్ టీచర్లు కానివ్వండి, పారిశుద్ధ్య కార్మికులు కానివ్వండి, అంగన్వాడీలు కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, ఎవరు కూడా ప్రశాంతంగా జీవించే పరిస్థితి లేదు. మిమ్మల్ని అందరూ కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా మిమ్మల్ని ఇంటికి పంపిద్దామని ఎదురు చూస్తూ ఉన్నారు. మేమందరూ కూడా వారికి అండగా నిలబడతా ఉన్నాం. ఎవరైతే ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడతా ఉందో వారికి అండగా janasena party పోరాటం చేస్తూ ఉంటుంది. ఈ ప్రభుత్వం న్యాయం చేసే వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెలకి మద్దతు తెలియపరుస్తూ వారికి న్యాయం చేసే విధంగా కూడా మా యొక్క విధానాలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఎస్మా చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ గారి తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాట్లాడు సురేష్.